విశాఖ జిల్లా పెందుర్తి సమీపంలో ఉన్న సాయి నిరంజన్ కాలనీలో అనధికారికంగా నిర్వహిస్తున్న క్రిస్టియన్ చర్చను ప్రభుత్వం నిషేధించాలి అని విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధి పూడి పెద్దశర్మ, కాలనీ అధ్యక్షుడు రంగదామ అల్వార్ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సందర్భంగా పెందుర్తిలో మాట్లాడుతూ చర్చి వల్ల స్థానికులకు చాలా ఇబ్బందిగా ఉందని, పెద్ద పెద్ద సౌండ్లతో ప్రతిరోజు కాలనీ వాసులకు ఇబ్బందికరంగా ఉండేలా ప్రార్థనలు చేయడం వల్ల ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్కు, పోలీస్ కమిషనర్కు, పెందుర్తి తహసీల్దార్, సీఐలకు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కాలనీలో అనధికారికంగా నిర్వహిస్తున్న క్రిస్టియన్ చర్చను నిషేధించే వరకు కాలనీ వాసులు అందరూ ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో కాలనీ వాసులు కాళిదాసు, సూర్యప్రకాష్, రేవతి, సుభాష్ని పాల్గొన్నారు.
అన్అఫీషియల్ చర్చ్ ద్వారా మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు సహాయ సహకారాలు అందించండి మీది అని అంటే ఇక్కడికి వచ్చి చూస్తే అది అనాథరైజ్డ్ చర్చ్. రెండు, ఆయన పేరు డి కాంతారావు గారు, retired government employee, S C Madiga అని చెప్పుకుంటూ గవర్నమెంట్లోంచి అన్ని రకాలైనటువంటి రిజర్వేషన్లు పొందుతూ క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యి పాస్టర్గా చేస్తూ వాళ్ళ పిల్లలకు కూడా ఎస్సీ హోదాలో ఉద్యోగాలు పొందించి మొట్టమొదటిగా మా ఎస్సీ హిందువులకి అన్యాయం జరుగుతోందని మీ ద్వారా ముందర తెలియజేస్తున్నాం.
నా పేరు టీటీఆర్ ఆళ్వార్ అండి. నేను colony Sai Niranjan colony residents welfare association సెక్రటరీగా చేస్తున్నాను. గతంలో కూడా నేను ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఈ చర్చి గారికి సౌండ్ తగ్గించమంటే వెంటనే వాళ్ళ అమ్మాయిలతో వెళ్ళి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అలా గతంలో ఆరు మంది మీద పెట్టారు. పోలీసులు ఒక నెల రోజులు తిరిగారు. మమ్మల్ని చాలా, అంటే మాకు ఉద్యోగస్తులం కాబట్టి దాని మీద ఎఫెక్ట్ అవుతుంది, మేము చాలా భయపడి చాలా ఇబ్బంది పడ్డాము. అయినా సరే ఇతను గ్రహించుకుంటాడంటే గ్రహించుకోకుండా రోజు రోజుకి ఈ సౌండ్ పెంచుకుంటూ అనేక ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. ఇక్కడ ఒరిస్సా ఫ్యామిలీ ఉండేవారు, వాళ్ళు కూడా ముగ్గురు ఫ్యామిలీస్ కలిసి, అంటే ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఖాళీ చేశారు ఈ చర్చి. తర్వాత మా కోడలు ఇద్దరు పిల్లలు కూడా ఈ సౌండ్ పొల్యూషన్ భరించలేక శ్రీహరిపురం వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. దయవుంచి ఈ చర్చి లేకుండా తీసేసి మాకు ప్రశాంతమైన వాతావరణాన్ని రాజ్యాంగంలో రాసిన ప్రకారంగా ఆర్టికల్ ఇరవై ఒకటి అంటే జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మేము అన్ని పన్నులు కట్టి, ఇంటి పన్ను, ప్లాన్ అప్రూవల్కి ట్యాక్సులు, వాటర్ ట్యాక్సులు అన్నీ కట్టి, మేము అతను ఏం కట్టకుండా మా మీద ఈ సౌండ్ పెట్టేసి ఓపెన్ గోడలు లేని, కిటికీలు లేని, తలుపులు లేని దాంట్లో ఆయన రన్ చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. కనీసం మానవత మానవ దృష్టితో మీరు కన్సిడర్ చేసి, మీరు కూడా ఇప్పుడు వింటున్నారు కదా, ఇంత ఈ ఈ రోజే ప్రత్యేకంగా డోర్ కూడా తెచ్చారు. డోర్ పెట్టేసి మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా చేస్తున్నారు ఈయన. మన పండగల రోజు అయితే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూట్ల పెట్టేస్తున్నారు. వీళ్ళకి ఆ మొత్తం కుటుంబం అంతా.